మొన్నటిదాకా వరద, ఇప్పుడు బురద. ముంపు ప్రభావిత ప్రాంతాల్లో ఏ కుటుంబాన్ని కదిపినా ఇదే బాధ ధ్వనిస్తోంది. ఇళ్లలో పేరుకుపోయిన బురదను తొలగించేందుకు చాలా శ్రమించాల్సి వస్తోందంటున్నారు. మరోవైపు విజయవాడలో ఇళ్లు శుభ్రం చేసే పనిలో నిమగ్నమయ్యారు అధికారులు.
విజయవాడలోని పలు ప్రాంతాల్లో ఇంకా వరద ముంపు తగ్గలేదు. ఏడు రోజులుగా పాయకాపురం, రాజీవ్ నగర్, ఊర్మిళ నగర్, జోగినగర్, కండ్రిగ, సింగ్నగర్, రామకృష్ణాపురం తదితర ప్రాంతాలు నీటిలోనే ఉన్నాయి. దీనికి తోడు బుడమేరు నుంచి మళ్లీ వరద వస్తుండడం, ఇళ్లల్లోకి నీరు చేరడంతో జనం ఇబ్బందులు పడుతున్నారు. సాయం కోసం స్థానికులు ఎదురుచూపులు చూస్తున్నారు. విజయవాడ, ఖమ్మం వాసుల పరిస్థితి మాత్రం అగమ్యగోచరంగా ఉంది. ఏ ఇల్లు చూసినా ఒకటే బురద, ఒండ్రుమట్టి పేరుకుపోయింది. విజయవాడలో పేరుకుపోయిన బురదను అగ్నిమాపక యంత్రాలు, సిబ్బంది క్లీన్ చేస్తున్నారు. విజయవాడ వన్ టౌన్, అజిత్ సింగ్ నగర్ తదితర ప్రాంతాల్లో శుభ్రం చేసే పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. వందకు పైగా పెద్ద ఫైర్ ఇంజన్లు, పది చిన్న ఫైర్ ఇంజన్లు, నూట పది పోర్టబుల్ పంపులతో నీళ్లు కొడుతున్నారు. ప్రతి డివిజన్కు ఒక ఫైర్ ఇంజన్ను కేటాయించారు. ఒక్కో ఇంటిని శుభ్రం చేసేందుకు దాదాపు ఇరవై నిమిషాలు పడుతోంది. ప్రతి అగ్నిమాపక వాహనానికి పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. వారితో పాటు ఓ వైద్య బృందాన్ని జత చేశారు. ఇళ్లను శుభ్రం చేసిన అనంతరం వైద్య బృందం ఆ ప్రాంతాలను శానిటైజ్ చేస్తోంది. డ్రోన్ల ద్వారా కూడా బ్లీచింగ్ లిక్విడ్ స్ప్రే చేస్తున్నారు. అవసరమైన చోట సాంకేతికతను అందిపుచ్చుకుంటూ విజయవాడలో పారిశుద్ధ్య పనులు జరుగుతున్నాయి. విజయవాడ హెడ్ వాటర్ వర్క్స్ నీటిని సరఫరా చేస్తోంది. ఒక్కో లారీకి ఎనిమిది వేల లీటర్లను ట్రాక్టర్ల ద్వారా నాలుగు వేల లీటర్ల నీటిని వీధుల్లోకి పంపిస్తున్నారు. ప్రస్తుతం రెండు వందల వరకు ట్యాంకర్లు ఐదు వందల ట్రిప్పుల్లో నీటిని సరఫరా చేస్తున్నాయి. ముంపు ప్రాంతాల్లో బురదతో పాటు పెద్ద ఎత్తున చెత్త పేరుకుపోయింది. దాన్ని తొలగించేందుకు ప్రొక్లైనర్లు, టిప్పర్లను రప్పించారు. ఇటు ఖమ్మంలో పలు కాలనీల్లో బురద ఇంకా వదల్లేదు. కడిగి కడిగి విసుగొస్తోందని చెబుతున్నారు బాధితులు. బురద అంటని ప్లేస్ అంటూ లేదు. చివరికి ఇంటి పైకప్పుకు కూడా మరకలు కనిపిస్తున్నాయి. టీవీ, కూలర్, ఫ్రిడ్జ్, ల్యాప్టాప్లు ఎందుకు పనికిరాకుండా పోయాయి. మోతీనగర్, బొక్కలగడ్డ, వెంకటేశ్వర కాలనీ, సారథీనగర్, కరుణగిరి, పోలేపల్లి, మారుతీనగర్ ఏరియాల్లోని ఇళ్లల్లో బురదను ఎలా తొలగించాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు.